ఓ సరస్వతి భగవతి నీకు మొక్కువారమ్మా. నరసింహస్వామి నీ దివ్యనామ మంత్రము చేత బలమైన రోగములు బాపవచ్చు. నరసింహస్వామి నీ దివ్యనామ మంత్రము చేత రిపు సంగములను సంహరించవచ్చు. నరసింహస్వామి నీ దివ్యనామ మంత్రము చేత దురిత ద్రాలములెల్ల ద్రోలవచ్చు. నరసింహస్వామి నీ దివ్యనామ మంత్రము చేత దండాస్తుని పండ్ల ధర్మవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస యాదగిరి నివాస దుచ్చరమ్మ నరసింహ దుర్యదూరా. శరణ శరణమాయమ్మ.
కన్నా తల్లి కన్నా దేవి మాయమ్మ.
అమ్ముడా లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి ముద్దుల పాట వారే రావు చెల్లేలా కులమ గొల్ల పాట. వేలు వేలు వేలాయే గంగా వేలాయే గంగా వేలాయే గంగా మేరుగల్లా యములవాడ పాలాయనమ్మ గంగా ఫలమాయనమ్మ.
వీడియో తీయాలా?
ఏ గంగా గంగా నీకు శరణి గడియాగమ్మా. గంగలవల గంగమ్మ మా తల్లివమ్మ మరి గంగనాడి ఊరాలు మరి ఎట్టులున్నాయే. తాగేది గంగ, తలకు పోసేది గంగ, మొక్కేది గంగ, త్రొక్కేది గంగ, చగల చాండాల నీళ్ళు వాపేది సత్యవేర గంగ. గంగా లేకపోతే ఈ జగము గడి ఆగలేదు, నీరు లేకపోతే ఈ జగము నిమిషం ఆగలేదే. మరి గంగా కరుణిస్తేనే ఋతుగా వర్షాలు పడుతున్నాయి, ఋతుగా వర్షాలు పడుతున్నాయి, అనుగా పంటలు పండుతున్నాయి. ఒకవేళ గంగా కరుణించకపోయినా ఋతుగా వర్షాలు పడకపోయినా అనుగా పంటలు పండకపోయినా ఇక్కడ కష్టం ఇక్కడ ఎరుపువాడు ఏ ప్రభు లేడు, ఏ ప్రభుత్వం లేదు. అందుకొరకు దానవ మానవ యోధాన సమస్త చరాచర ప్రాణికోట్లకు నీరే ప్రాణాధారమైన ఆ గంగదేవి మర్యాద అట్టుకుండగా నాడు ఎనుకన పూర్వకాలం నాడు దేవాన దేవతల అంటే తెల్లారు పొద్దుకపోదే. అలనాడు దేవతల కష్ట సుఖాలు నాడు మానవులకు కథలు శాస్త్రాలే నిలిచిన రాముడా రావణ రాఘవ రామ రామ. దేవదేవుడు మల్లన్న దేవుడు మల్లన్న దేవదేవుడు మల్లన్న దేవరాజు మల్లన్న నీల వేదం గల్లవాడు బాలు వేదం గల్లవాడు అగ్ని వేదం వేదం నాలుగు వేదాలు గల్లవాడు నలుగురు నారాయణమూర్తి రెండవ దేవుడు మూడవ సర్వుడు మల్లయ్య. ఒక్కన ఒడిగడ్డ పిక్కన పిడిగడ్డ చాతిన ప్రాథమిక మేపనాల మంది గడ్డి ఏది వీరగోల దట్టి మీద దట్టి దాకోల పీఠం మీరు పుట్టు కోరాల పెరుగు మీసాలు మల్లయ్యో. ఆ అక్కలకు తమ్ముడు ఐలవేణి మల్లే చుక్కలకు సక్కన సూది మానుకుండు కోరి కోరి వచ్చిన కోర వెళ్ళడా నిలిచిండు ఆడద పాడద వచ్చిండు ఐరైనా వెలిచిండు మల్లన్న. ఆ దేవరాజు మల్లయ్యో దేవా దేవుడేమి దేవరాజు మల్లన్న నాడు ఎరికర వీరన్న మల్లన్న ఇద్దరు బంతి ఆటలాడితే మల్లన్న మరి నాడు ఎరికర బంతి కొడితే బంతి పోయింది మక్కల పడ్డది. మక్కల పడ్డ సంగతి తెలియక ఇద్దరు అన్నదమ్ములు అటువంటి ఎన్నికొండ కైలాసం పోతున్నారట. ఎండికొండ కైలాసం వెళ్ళిపోతూ ఉండగా నాడు ఎరికరమి బ్రహ్మ కంచిపట్నం ఏరినాడు వీరభద్రుడు మరి భద్రకాళి బ్రహ్మల వీరభద్రుడు వాడున్నాడు. తమ్ముడా మల్లన్న నువ్వు అద్దాన పడవి లోపల ముక్కు చేయి సూటి మరి ఎడమ చేయి వంక పోయిటారు కల నీ వెనక వరంగా నేను వస్తానని మాయ మాట చెప్పాడు. మల్లన్న అద్దాన పడవి లోపల తోలిండు. ఆ చూపులకు సక్కన సూది మానుకుంటున్నదమ్మో. సూది మానుకుంటూ ఎక్కితే దిగరాదు, దిగితే ఎక్కరాదు, గంత పెద్దగా ఉన్నది కాకుండా మీకు ఎక్కిన మల్లయ్య. ఆ గుండె మీద మల్లన్న కలకల కలకల కన్నీరు తీసుకుని అతని పడవి లోపల నాకు తల్లి లేకపాయ, తండ్రి లేకపాయ, మరి నాయి లేకపాయ, బాయి లేకపాయ, ఉన్నోడు ఒక్కడు అన్నుంటే అన్నపోయి ఆడిదాని భ్రమలో వాడున్నాడు. నేను ఎక్కడ పోవాలంటే ఆడియే నా దేవరాజు మల్లయ్యో. అయ్యా గుండె మీద ఉన్నాడమ్మా మల్లయ్యో, గుండె మీద ఉన్నాడు మల్లయ్యో, పర్వతాల దేవుడే మల్లయ్యో. ఓల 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 మల్లయ్యో, తల్లి ఓల పోతూ ఉన్నాడమ్మా మల్లయ్యో. నాయనా నాయనా మా నాయనో, ఎక్కడెళ్ళిపోతే మీరా మా నాయనో. నాయనా జంగమయ్య మోపు నా నెత్తిలాంటివి, బరువు నీ నెత్తిలాంటివి, దెబ్బ నాకు కొడితే సురుకు నీకు తలగాలంటివి, అద్దాన పడవలో నేను ఆగమైపోతుంటే నాయన. మల్లయ్య ఆ దానపడి లోపల దేవరాజు మల్లన్న సూది మాను గుండె మీద ఆగమై కూర్చొని కలకల కలకల కన్నీరు ఉన్నాడు మల్లన్న. మరి మల్లికార్జున కన్నీరల నాడు ఎరకరి వెండికొండ కైలాసం ఏకాశిలాబ్ది మరి 66 కాయకాల ఈ జంగమయ్య 72 కాయకాల దేవజంగమే పుందనూరు దండమే ఉదర రుద్రాక్షమ దండ వీరుడు కాములు కంటలు పట్టుకున్నాడు. 60 పుట్ల అయ్యా పట్టుకున్నాడు. 60 పుట్ల త్రిశూలమైన జంగమా జంగమా దేవుడో దేవుడో నా దేవ జంగమయ్య కళ్ళ చూసినమ్మో దైవమా. మరి నా కొడుక మల్లయ్య దానపడి లోపల మీరు ఇద్దరు అన్నదమ్ములకు బంతి ఇచ్చినప్పుడు చూసిన ఇక దానపడి లోపల నువ్వు ఆగమై కూర్చున్నావు మల్లయ్య. ఏడవోకు మల్లయ్య నీ ఎంట నేనుంటా, మరి తడవోకు మల్లయ్య నీ దండగా నేనుంటా, నువ్వు తలిసిన తోట మొలకై మొలిసి నీ కష్ట నిష్ఠూరం చూస్తానన్నాడు మరి జంగమాది గురువరుడు. ఆ జంగమాది గురువరుడు మల్లన్న దగ్గర పోతే మల్లన్న కథ జరగబోతే ఎవరన్నా దేవాన దేవతలు పంపుతాను అనుకున్నాడు. అలా ఉండి కనుక జంగమయ్య. ఆ జంగమాది గురుడు ఎండికొండ కైలాసం లోపల ఇంద్ర చంద్ర దేవేంద్ర గరుడ గంధర్వ కుందన నందన కుజుడు కుబేర ధర్మరాజాది ముక్కోటి దేవనులు సూర్యవంతు రాజు చంద్రవంతు చక్రవర్తులు అశ్విని కుమారుని మల్లన్న దగ్గరికి ఎవరు ఒమ్మన్న ఎవరు పోతలేరు. జంగమయ్య కళ్ళ చూసినాడే మల్లన్న దగ్గర ఒమ్మనంటే ఎవరు ఒమ్మన్నా మేము మేము అంటున్నారాట. మరి మల్లన్నకు దగ్గ మరి వెళ్ళి పోవన్నంటే ఈడికి దగ్గర నాని ఏకనేమి మట్టేడు మామూలు లోపల పుట్ట పుట్టలు ఎల్లమ్మ నంజ పుట్టలు ఎల్లమ్మ నాగారం ఎల్లమ్మ గౌతమి కోడలు కాంబీరు రాణి శివునికి చిన్న బిడ్డ శివుని మాత అమ్మాయి తల్లి మాదేవరాణి శంభుని ఇల్లాలి శివశక్తి శామ మైసాత్తుల మర్ది నవదుని కొల్లా అభివలి ఆంకరి కామవారి ఎల్ల ఊరుడు. ఆ జంగమాది గురుడు రేణుక ఎల్లమ్మని పోవాలన్న నాడు ఎనుకని వెండికొండ కైలాసం లోపల తొండము ఏకదంతము తోరము బ్రొజ్జను రెండు కామరుడు మెల్లని చూపులు అస్తములు వామాస్తములు దండిగా బుద్ధ రూపమున కోరిన విద్యలకెళ్ళ నొచ్చవే తమ కొడుకు గణపతిని పిలిపించిండాట. అయ్యా రారా నా కొడుకా కొడుకా గణపతి, రామయ్యో నా కొడుకా కొడుకా గణపతి, కొడుకా గణపతి నువ్వు అద్దాన పడి లోపల అటువంటి వెనక మట్టేడు మామూలు వెళ్ళిపోవాలి. మరి అక్కరేనికా ఎల్లమ్మని తోలుకొని ఎండికొండ కైలాసం రావాలి. మరి అమ్మవారు మా పార్వతమ్మ మొక్కుకోలు ముఖ్యం తప్పిపోయింది. మరి ఎంతమంది దేవాన దేవతలు దేవులాట దొరుకుతలేని అక్కను తోలుకొని రారా మల్లయ్య. అన్నటి వరకల్లా విఘ్నేశ్వరుడు అద్దాన పడుగు లోపల రేణుకా ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళిపోయినాడు. రేణుకా ఎల్లమ్మ తోటి నాడు కనుక వార్షిక వాయిదము లడాయి చేసిండు. రేణుకా ఎల్లమ్మను తోలుకొని ఎండికొండ కైలాసం వస్తూ ఉన్నాడా.
లోపల నాడు ఎరికనేమి కాకులు దూరని కాలన్న పడివి గద్దలు దూరని తోట అడవి మరి చీమలు దూరని చిక్కు అడవి లోపల మూడు పాడల కాడ సుక్కలకు సక్కన సూదిమాను కుండ మీద కూర్చున్న మల్లన్న చూస్తూ ఉన్నాడా. వారి ఎల్లమ్మ నాడు వద్దాన పడి లోపల పోతూ ఉండంగా రేణుకా ఎల్లమ్మది కాలు దుమ్ము పోయింది. మల్లన్న పేయి మీద వారుతున్నది. దేవరాజు మల్లయ్య చూసినాడే. మరి దేవరాజు మల్లన్న పెయ్యి మీద నాడు వెనకనే రేణుక ఎల్లమ్మ కాలు దుమ్ము వచ్చి మల్లన్న పెయ్యి మీద పడ్డప్పుడు మల్లికార్జునుడు కళ్ళ చూసిండు. అడ్డబడ్డ కట్టింది అది నాడి పిల్ల కాలు మట్ట పెట్టింది. గయ్యాలి కులం చేతి గాజు పెట్టింది. శంకిని కులం లక్కాకు దాన్ని మొక్కేది లేదు, ఆడిదానికి పిండకుడు పెట్టేది అంటాడు మల్లయ్య. మరి దేవరాజు మల్లన్న అక్క రేణుకా ఎల్లమ్మని తెలవక ఐదేళ్ళ అస్తమ దిష్టపోబెడకల రేణుకా ఎల్లమ్మ దండు మరి పాటి మీద సొప్పజొన్న నడికినట్టుగా మరి పడిపోతా ఉన్నదాట. అమ్మవారి ఎల్లమ్మ కళ్ళ చూసినా మరి నా దండుకి ఏ పాలివాడు ఏ పగవాడు ఎందుకు ఇట్లా చేసిండని రేణుకా ఎల్లమ్మ అక్కడిక్కడ చూసేటరకల్లా మరి పాటి మీద పాటి మైసమ్మ ఉన్నదాట. చెల్లే మైసమ్మ, చెల్లెలా మైసమ్మ, మరి నీ సొమ్మేమి తిన్నా, నీ సొమ్మంతమేమి తిన్నా, మరి నా దండుకి ఎందుకు ఇట్లా చేసిన వాడు అడిగిందాట. ఓయక్క ఎల్లమ్మ రావే ఎల్లమ్మ, నీ దండుకు నేను చేయలేదు అక్క. అక్కడ సుక్కలకు సక్కన సూదిమానుకుండ మీద ఇంత అడ్డం జానుడు పొడుగు మూరుండు నా పిల్లగాడే కావచ్చు అన్నదాట. మరి అమ్మవారి ఎల్లమ్మ ఆడికెళ్ళి మళ్ళీ దగ్గర వచ్చానమ్మా ఎల్లమ్మ. మల్లయ్య దగ్గర ఏ రోజున అమ్మవారి రేణుక ఎల్లమ్మ శ్రీమన్ మహాభవాని భవాని భద్రే పురాణ సురాని కవిని కథా ఖడ్గ భుజామి శంకు నీరుదారి శివశక్తి శాంభవి మహిషాసుర మర్దిని అవతరుని కొల్లాపురి వలయాంకరి ఎల్లమ్మ మల్లన్న దగ్గరికి వస్తున్నదా? మల్లన్న దగ్గరికి వచ్చినా ఓరి బాలవీరుడా, నువ్వు వద్దన పడి లోపల మరి నా దండుకి ఎందుకు ఇట్లా చేసినావని రేణుకా ఎల్లమ్మ అడిగేటరకల్లా మల్లికార్జునుడు చూసిండు. అక్కంట తమ అటువంటి మల్లన్నకు తెలియదు, మరి తమ్ముడంట ఎల్లమ్మకు తెలియదాట. నీ దండుకు నేను ఎందుకు ఇట్లా చేసినా చెప్తగాను నువ్వు ఎక్కడ పోతున్నావు అని ఎల్లమ్మని అడిగిండు మల్లన్న. మరి అటువంటి కనుక వీడికి దగ్గర ఎండికొండ కైలాసం లోపల మా అమ్మ పార్వతమ్మది ముక్కు పోగుల ముఖ్యం తప్పిపోయింది. ఎంతమంది దేవాన దేవతలు ఏకం పెట్టినా మరి ముక్కు పోగుల ముఖ్యం దొరుకుతలేదట. నేను ఎరకల సాని చేసం వెళ్ళిపోయి ఆ ముక్కు పోగుల ముఖ్యం దొరికించుకోవడానికి నేను పోతున్నా బాలవీరుడా. నువ్వు నిజమైన ఎరక చెప్తావంటే నిజమైన ఎరక చెప్తానన్నది ఎల్లమ్మ. నువ్వు సత్యం కల్లా ఎరక చెప్పదానివైతే ముందుగా నీ ఎరకను నాకు ముందుగా నాకు చెప్పాలన్నాడు.
సరే బాలవీరుడా, నీ చెయ్యి ఇక్కడ ఇస్తే నీ చేతులు రేఖలు చూసి ఎరక చెప్తానన్నది ఎల్లమ్మ. అమ్మా ఆడిపిల్లది అటువంటి ఎరకని ఇంతవరకు దాకా నా చెయ్యి ఒక ఆడస్త్రీ ముట్టుకోలేదు. నువ్వు సత్యంగా ఎరక చెప్పేదానివైతే ముందుగా నీ బుట్టిల కావేలి చెప్పాలి. బుట్టిల కావేలి వచ్చి నా గుండుకు చెప్పాలి. నా గుండు వచ్చి సురనాగబెత్త అని చెప్పాలి. సురనాగబెత్తం వచ్చి నా చెవులు కూడా చెప్పాలి. చెప్పాలి. నా చెవులు కూడా చెప్పాలి. రామరామే. నేను గట్లయితే నమ్ముతానన్నాడు మల్లన్న. అలలలలలలలలలలరేనా. ఈ అద్దాన పడవి లోపల అడ్డము జానుడు పొడుగు మూరుడు ఉన్నాడు. ఈ పిల్లవాడు నాకు ఎంత అగ్ని పరీక్ష పెట్టిండు. మరి ఈ పిల్లగాని ముందర నేను ఎరక చెప్పకపోతే నా ఎరక సత్యమైతుంది అనుకుంది ఎల్లమ్మ. అడవి లోపల ఎరక చెప్తానన్నదమ్మోయ్ ఎల్లమ్మ. ఎరక చెప్తానని ఎరకల బుట్టి తీసింది రేనా రేణుకా. సూది మాను గుండు మీద పెట్టింది ఎల్లు ఎల్లమ్మ. దేవాన దేవతలను యాది చేస్తున్నది ఎల్లమ్మ ఎల్లమ్మ. ఓరి ఇనవయ్య బాలుడ ఓరి బాలుడో చిన్ని బాలుడా, ఇనవయ్య బాలుడ ఓరి బాలుడో చిన్ని బాలుడా, నీకు నేను ఎరక చెప్పేదా ఎరక చెప్పేదా? ఇద్దరు అన్నదమ్ములు మీరు ఉన్నారు మీరు ఉన్నారు, ఇద్దరు అన్నదమ్ములు మీరు ఉన్నారే మీరు ఉన్నారు. బంతి ఆటలు మీరు వారిరు మీరు వారిరు. 6 నెలలు అన్న కొట్టిండు మీ అన్న కొట్టినా మారు బంతి నువ్వు పట్టినావు నువ్వు పడితీవా. 6 నెలలు మీ అన్న బంతి కొట్టిన తర్వాత నువ్వు వద్దాన బడి లోపల అర్ధవాదివారం నాడు పంచదశమి నాడు నువ్వు బంతి కొట్టినవు. ఆ బంతి పోయింది మక్క లోపల పడ్డది. మక్కల పడ్డ సంగతి నీ తెలియక మారు బంతి కొరక ఎండుకొండ కైలాసం పోతూ ఉండగా ఆడిదాన్ని చూసిన అస్త్రము దిగిన మరి మీ అన్న అటువంటి కనుక వీరభద్రుడు భద్రకాళి భ్రమల పడున్నాడు. నువ్వు ఈ చుక్కలకు చక్కన సూదిమాను గుండు మీద ఆగమై కూర్చున్నావు బాలవీరుడా. బాలవీరుడు అయ్యా నుండి మొదలుకుంటే నీకు ఇద్దరు వెళ్ళాలి వేసుకునే ఎకరం ఉన్నది, ముగ్గురు వెళ్ళాలి వేసుకునే మూల ఉన్నది, నలుగురు వెళ్ళాలి వేసుకునే న్యాయం ఉన్నది, ఐదుగురు భార్యలు వేసుకునే అవసరం ఉన్నాయి మల్లయ్య. దేవదేవుడు మల్లయ్య చూసినాడే. ఆ ఎరకలమ్మ ఇవన్నీ మంచిగానే చెప్పినావు కానీ మరి ఇన్ని ఎరకలు చెప్పినావు, మరి నా పేరు ఎంత చెప్పమన్నాడు మల్లన్న.
దేవరాజు మల్లన్న 5 ఏళ్ళ అస్తము తిప్పిండు. ఎల్లమ్మకు మల్లన్న అంటే నా పేరు దొరుకుద్దంట. మల్లన్న అటువంటి ఎల్లమ్మ మీదకి అస్తం తిప్పేటారు కల్లా అందరి దేవుళ్ళ పేర్లు యాదకొస్తున్నాయట. మల్లన్న పేరు అన్ని మద్దుకొస్తలేదు ఎల్లమ్మకు. ఆ గుండు మీద పడ్డది రేణుకా ఎల్లమ్మ కలకల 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 కన్నీరు తీసిందాట. జంగమాది గురువాడు కళ్ళ చూసిన బిడ్డ రేణుక ఎల్లమ్మ ఇగల నువ్వు తమ్ముని ముందర ఎందుకు ఓడిపోతావన్నాడు. మారడాకు తెంపిడు. మారడాకు మీద మల్లన్న అంట రాసిండు. మరి అమ్మవారు రేణుక ఎల్లమ్మ బుడ్డి లోపల వేసిండు. బుడ్డి లోపల చూసింది రేణుక ఎల్లమ్మ మల్లన్న పేరు చెప్పినా మల్లన్న అని పేరు చెప్పంగానే మల్లన్నకు మనసుకు ఎంతో సంతోషమైంది. అక్క పాదాల మీద వాడే మల్లయ్యో, పాదాల మీద వాడే మల్లయ్యో,
పాదాల మీద వాడే మల్లయ్య.
తప్పులు మన్నించవమ్మా ఎల్లమ్మ,
తప్పులు మన్నించవమ్మా ఎల్లమ్మ,
అక్కంటే నాకు కూడా తెలియదాయే, అయ్యా తమ్ముణ్ణి అంటే నీకు తెలియదాయే, అక్క రేణుక ఎల్లమ్మ నా తప్పు తూర్పున నీ తప్పు పడమటని.
అక్కడ నాకు కూడా తెలియదాయే, తమ్ముడిని అంటే నీకు తెలియదాయే.
అక్క మరి నాకు ఇద్దరు వెళ్ళాలి చేసుకునే ఎగురము, ముగ్గురు వెళ్ళాలి చేసుకునే మూలం, ఐదుగురు వెళ్ళాలి చేసుకునే ఆరుసులు ఉన్నాయన్నావు. మరి నేను ఎక్కడ పోవాలి? మొట్టమొదటి నేను ఏ పిల్లలు లగ్గమాడాలని అడిగిన మల్లయ్య. అన్నటి వరకల్లా అమ్మవారు ఎల్లమ్మ కళ్ళ కొడుక తమ్ముడా మల్లయ్య, వీడికి దగ్గర కాలన కంచివేరు పట్నం లోపల కంచి ఏలవాడు ప్రవరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ గర్భాన పుట్టిన వాళ్ళు ఏడుగురు మలిశెట్టి రాజుల తోడ పుట్టింది అమ్మవారి మేడలా దేవత. అమ్మవారి మేడలమ్మో తేనెల్లాగి పెరిగింది, తెలివి కల సుందరి, పాలలాగి పెరిగింది, బలమైన సుందరి అమ్మవారి మేడలా దేవుని లగ్గమాడమని చెప్పింది. అయినా గాని తమ్ముడా మల్లన్న, ఇవాళ బాలటువంటి కనుక బాలంటే కర్రెకు రాజులు పట్టే తర్వాత మరి మరి ఈ పెద్దలు కొట్టే ఇళ్ళ బండి మూటకు 33 వరుసక్రాలు ఉంటాయి. ముద్దమంత ఆడవిళ్ళకు కూడా 33 వరుసక్రాలు ఉంటాయి. ఆ వరుసక్రాలు చూసి కళ్ళ చూసి నీకు నచ్చిన పిల్లని లగ్గం చేసుకోమన్నది ఎల్లమ్మ. ఆ మల్లయ్య దేవుడు కళ్ళ చూసి మరి అక్క రేణుకా ఎల్లమ్మ, నీ అమ్మ వరుసక్రాలంటే మరి కంట్లుంటాయా, నెత్తులుంటాయా, తీయగుంటాయా, పుల్లగుంటాయా అని అడుగుతున్నా మల్లన్న. తమ్ముడు అటువంటి కనుక మరి కంట్లుంటాయా, నెత్తులుంటాయా అంటున్నావా మల్లయ్య? నీకు తెలియకపోతే నేను చెప్తానన్నదమ్మో ఎల్లమ్మో,
నరసింహకు ఫోన్ చేయి, నరసింహకు ఫోన్ చేయి.
నీకు ఒక్కొక్కటి చెప్తున్నారా మళ్ళీ మళ్ళీ.
ఉందా?
తమ్ముడా మల్లన్న నాడు కనుక ముద్దమంత అడవిలకు 33 శుక్రాలు నేను చెప్తున్నా, ఒక్కొక్కటి నువ్వు చెవులు పెట్టుకోమని చెప్పింది ఎల్లమ్మ. అయ్యా ఇనవయ్య బాలుడ ఓరి బాలుడు శని బాలుడా, ఇనవయ్య బాలుడ ఓరి బాలుడు శని బాలుడా, ఎర్ర ఉండాలి ముద్దు ఉండాలి ముద్దు ఉండాలి, పొట్టిగున్నా గాని పొంగ ఉండాలి పొంగ ఉండాలి, ఈడుకు 20 ఏళ్ళు ఉండాలి, ఏళ్ళు ఉండాలి. ఈడుకు 20 ఏళ్ళు ఉండాలి చిన్ని మల్లన్న. ఓరికి సుత్తి రెంటికలు, సుత్తి రెంటికలు లేకుండా చూడు, లేకుండా చూడు. నెత్తిన మాల లేకుండా చూడు, లేకుండా చూడు. పాపడ వలుగులు, పాపడ వలుగులు, పలుగులు, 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 పాపడ వలుగులు లేకుండా చూడు నాయ తమ్ముడా. ఊరికి నిండా నూకలు లేకుండా చూడు, లేకుండా చూడు. కన్ను బొమ్మలు కలిసి లేకుండా చూడు నాయ తమ్ముడా. కళ్ళల్ల వెళ్ళు లేకుండా చూడు నాయ తమ్ముడా. ఊరికి డొప్ప చెవులు, డొప్ప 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 చెవులు లేకుండా చూడు, లేకుండా చూడు. ఎత్తు వన్లు లేకుండా చూడు నాయ తమ్ముడా. ఊరికి సందు వన్లు లేకుండా చూడు, లేకుండా చూడు. పిల్లకు నాలుగన మచ్చ లేకుండా చూడు నాయ తమ్ముడా. గుర్రముక్కు నడ్డి లేకుండా చూడు, లేకుండా చూడు. ఊరికి చిర్రా మెదకులు లేకుండా చూడు, లేకుండా చూడు. పిల్లకు ఉప్పులు ఎంపలు లేకుండా చూడు నాయ తమ్ముడా. ఉప్పు చెంపలు లేకుండా చూడు చిన్ని మల్లన్ను. కొయ్య మేడ లేకుండా చూడు, లేకుండా చూడు. ఊరికి ఈపుల సోడి లేకుండా చూడు, లేకుండా చూడు. రొమ్ముల సోడి లేకుండా చూడు, లేకుండా చూడు. సాసిన పాలు లేకుండా చూడు, లేకుండా చూడు. ఊరికి గుల్లా కడుపు, గుల్ల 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 కడుపు లేకుండా చూడు, లేకుండా చూడు. అంటుడు కడుపు లేకుండా చూడు చిన్ని మల్లన్న. అంటుడు కడుపు లేకుండా చూడు నాయ తమ్ముడు. ఊరికి ఊత రొండ్లు, ఊత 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 రొండ్లు లేకుండా చూడు, లేకుండా చూడు. మడి మీద దొడ్డుగా లేకుండా చూడు, లేకుండా చూడు. ఊరికి తోడన సర్పము లేకుండా చూడు, లేకుండా చూడు. తోడన సర్పము లేకుండా చూడు నాయ తమ్ముడా. ఇనవయ్య తమ్ముడా నాయ తమ్ముడు చిన్ని తమ్ముడా. పిల్లకు గుడ్డెలు పాదం లేకుండా చూడు, లేకుండా చూడు. ఊరికి సమరగాళ్ళు లేకుండా చూడు, లేకుండా చూడు. తాకుడు గాళ్ళు లేకుండా చూడు నాయ తమ్ముడా. ఊరికి ఎత్తుగా భుజాలు, ఎత్తుగా భుజాలు లేకుండా చూడు, లేకుండా చూడు. చేతులు గోడలు లేకుండా చూడు నాయ తమ్ముడా. ఊరికి అడ్డా ఈగలు లేకుండా చూడు, లేకుండా చూడు. ఇనవయ్య తమ్ముడా నాయ తమ్ముడా చిన్ని తమ్ముడా.
ఇక కాదు ఏంటి?
కాదు తమ్మి.
కాదక్క, ఒళ్ళు నిండా వరుసలు మల్లన్న ముసలి చూడలేదే అంటారుగా.
అయ్య కాదు పెళ్లి, నా పెళ్లి కాదు ఇక అంటాడు.
మల్లన్న పెళ్లి కాకుండా ఆయన ఇక అవన్నీ చూస్తే ఏముంటది ఇక?
కంటి రెప్ప కాంచెల్లి కాలు గోరదాకా ఏమన్నా సందుందా అంటావు.
మొత్తం సందే లేదు.
మరి ముద్దమంది ఆడవిళ్ళకు 33 వరుసొకరాలంటే ఏమనుకున్నావు తమ్మి?
మరి వాళ్ళు ఎట్లా తీసుకొస్తావు బయటికి? బయలుకి తీసుకురా, నేను అన్ని చూసి పెళ్లి చేసుకుంటా మరి.
ఆ బాయిలకి ఎందుకు వస్తుంది తమ్మి? తమ్ముడా మల్లయ్య, ఓ యొక్క ఎల్లమ్మ రావే ఎల్లమ్మ, ఈ పిల్ల మీద మన్ను పోయి పెళ్లి మీద పోయే మన్ను పోయే అక్క అక్కో ఎల్లమ్మ.
నేనేనా?
నాకు లగ్గం లేకున్నా పర్వాలేదు, నాకు పెళ్లి లేకున్నా పర్వాలేదు, నాకు ఆడిదే వద్దు, నాకు పెళ్ళే వద్దు అంటుడు మల్లయ్య. రావయ్య నా తమ్మి, నా తమ్ముడ మల్లయ్య, రావయ్య నా తమ్మి, నా తమ్ముడ మల్లన్న. అమ్మవారు రేణుక ఎల్లమ్మ నాడు ఎనకనేమి సంతన బొమ్మ లెక్క మల్లన్నను సంఘ లోపల ఎత్తుకున్నది. తమ్ముడా మల్లన్న, మరి అటువంటి కనుకనేమి ఆడపిల్లకు 33 వరుసొక్రాలంటే ఏమనుకుంటున్నావు మల్లయ్య? నీకు తెలియకపోతే నేను ఒక్కొక్కటిని చెప్తానన్నది రేణుకా ఎల్లమ్మ. మద్దాన పడవలో తమను మల్లన్న కూర శుక్రాలు చెప్తున్నా. నా తమ్ముడు మల్లయ్య, తమ్ముడా మల్లన్న, అక్క రేణుక ఎల్లమ్మ, మరి నేను ఒక్కొక్కటి అడుగుతా నువ్వు చెప్పమన్నాడు మల్లన్న. చిప్పిరెంటికలు ఉన్న పిల్లని చేసుకుంటే ఏమైతుంది అక్క?
ఏమైతుంది అంటావా?
తమ్ముడా మల్లన్న, మరి నీ పెళ్ళానికి చిప్పిరెంటికలు ఉంటే మరి పెళ్ళానికి నీకేం తారతమంటావా? అమ్మాయి కొన్ని చిప్పిరెంటికలు పొద్దుగా లేస్తే తానం చేసేది, పెట్టే నూనె పెడుతూనే ఉంటది, ఎక్క పక్క పెన్నిసులు ఎక్కిస్తూనే ఉంటది, లబ్బర్ పెన్లు పెడుతూనే ఉంటది. ఆ పిల్ల టిక్ టాక్ తయారయ్యి ఇంటి అవతల కాలు పెట్టేదే ఆలస్యము. గట్టిగా కాలు పెట్టింది అనుకో, ఈత కమ్మలు తాటి కమ్మలు అల్లాడినట్టు ఈగలు అల్లాడతాయి. ఇక వచ్చిన వాళ్ళు చూసిన వాళ్ళు అంటారు, నీ అత్త మీద మన్నువయ్య, మామ మీద మన్నువయ్య, పోరికి తన కొబ్బరి నూనె పోరిస్తలే అని అత్త మామల పదాన్ని వస్తుందిరా అక్క. అదంటే అట్లా పోను కానీ మరి నా పెళ్ళానికి నెత్తిల మాదుంటే నాకు దానికి ఏమైతుంది? ఆ తమ్ముడా మల్లన్న, ఏ నెత్తిలా మాదుంటే తమ్ముడు ఏమైతుంది అంటున్న వార మళ్ళీ నెత్తిల మాదున్న పిల్లని పెళ్లి చేసుకుంటే ఆ పిల్లను దాని పడుగు లోపల నాడు ఎనుకను గొర్రెల మంద గాయపోయినాడు, నీకు అమ్మలు గుడ్లు ఎత్తుకొని వస్తుంది. అమ్మలు గుడ్లు ఎత్తుకొని వస్తుంటే ఆ పిల్లకు నెత్తిన మాదుండే బరువులు ఎక్కువ మొయ్యేది. ఆ బరువులు ఎత్తుకొని వస్తుంటే ఆ దాని పడుగు లోపల రాగానే ఆమెకు బరువు ఎక్కువ దింక అమ్మలు గుడ్లు తీసుకు అవతల పడేస్తుంది. నువ్వు అడవి లోపల నువ్వు అన్నానికి మరి అటువంటి కనుక నువ్వు అన్నానికి ఏడుస్తుంటావు.
మరి కనుబొమ్మలు కలిసి ఉంటే ఏమైతే తమ్మి?
కన్ను బొమ్మలు కలిసి ఉన్న పిల్లని పెళ్లి చేసుకుంటావా తమ్ముడా? తమ్ముడా మల్లన్న కన్నుబొమ్మలు కలిసిన పిల్లని పెళ్లి చేసుకుంటే మరి ఒక్కంతోడి కాదు, మరి తొంత మొగంతోడి తొమ్మడుగుడు కావాలి. ఎవరిని మింగి మంచినీళ్ళు తాగుతుంది. బుర్రముక్కున్నట్టున్న పిల్లని పెళ్లి చేసుకుంటే ఆ పాత గోడలన్నీ ఖరాబ్ చేస్తుంది, కట్టుకున్న చీరలు ఖరాబ్ చేస్తుంది. ఎట్లా అంటావు నువ్వేమో ఇంటికి రాగానే ఆ పిల్లనేమో కలువ కొయ్య పోయి ఇంటికి వస్తుంది.
మళ్ళా.
ఇంటికి రాగానే ఇక పిల్లమ పిల్లమ నాకు ఆకలి అవుతుంది జర రొట్టె అని నువ్వేమో ఈసారి తోడు అడుగుతావు. ఇక పోలే ఆ పిల్ల ఏం చేస్తుంది, బండెడు కట్టెలు చేస్తుంది, పొయ్యిలో పెడుతుంది, అగ్గిపుల్లకి ఇంకుతుంది. ఇక ఉప్పు ఉప్పు ఇప్పుడేమో గ్యాస్ పొయ్యిలాయే, స్టవ్ పొయ్యిలాయే, అప్పుడేమో కట్టెల పొయ్యిలాయే.
అంతే.
ఇక ఊదంగా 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 ఇంత పొగెళ్తుంది. పొగెళ్ళంగానే ముక్కు నిండుతుంది, ముక్కు నిండగానే కళ్ళు నిండుతాయి, కళ్ళు నిండగానే ఆ పొల్లకు చీముడు వస్తుంది. ఉమ్ము అంటది, ఇక్కడ తీస్తుంది, ఆ గోడకు వస్తుంది, అట్లా గోడలు తెరలేస్తుంది.
పాత కూడా అన్నీ ఖరాబ్ అవుతాయి.
ఇక మళ్ళా రొట్టె కొడుతుంటే మళ్ళా శీముడు వస్తుంది, ఉమ్ము అంటది, ఆ కొంకు తుడుచుకుంటది, అట్లా చీరలు ఖరాబ్ చేస్తుంది. ఇక మళ్ళా శీముడు వస్తుంది, శీముడు రాగానే ఇక ఆ శీముడు తీస్తుంది, అదే రొట్టె మీద వేస్తుంది, ఇక పుల్ల కొట్టిస్తుంది. ఇక నీకు రొట్టెలకి ఇక చట్నీ పుంటి కూరతో లేకుండా అవసరం లేదు, ఇక కమ్మ ఉంటాయి అన్నీ.
అంతే
కొయ్యమేడున్న పిల్లని చేసుకుంటే ఏమవుతుంది అంటవా? ఏముంది తమ్మి, కొయ్యమేడ ఉన్న పిల్లని పెళ్లి చేసుకుంటే ఈ కాలం తప్పినా మళ్ళీ దుకాణం పెట్టి వచ్చిన గిరాకీ మళ్ళీ పోయినట్టు, ఇక సిరికి కొయ్యకు అంగి దిగేసినట్టే ఉంటదిరా. నువ్వు ఎన్ని నాను తురిసే పెద్ద గొలుసు ఎన్ని వేసినా కానీ బాగుండదు తమ్మి, అందం ఉండదు.
అన్నం పోతుంది అంటావు.
మిట్టనొసలు ఉన్న పిల్లని పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది అంటావా? మిట్టనొసలు ఉన్న పిల్లని పెళ్లి చేసుకుంటే ఏం సింగారం ఉంటది రా? కూరట్టుకు బొట్టు పెట్టినట్టు, బిందెకు బొట్టు పెట్టినట్టు అందం ఉండదు తమ్మి, బాగుండదు తమ్మి. మర్చిపోకకు మానికి.
కంట్ల మెల్లి ఉంటే ఏమవుతుంది అమ్మా? కంట్ల మెల్లి ఉంటే.
ఇక ఇంటా వింటా తమ్ముడు మల్లయ్య, కంట వెల్లున్న పిల్లని చేసుకుంటారా మళ్ళీ మళ్ళీ ఏముంది తమ్మి, కంట్ల మెల్లకనున్న పిల్లని పెళ్లి చేసుకుంటే పొద్దుగాల లేస్తుంది, టీక్ టాక్ తయారైతే టిఫిన్ పెట్టుకుంటది, ఎక్కడికైనా కలువకో కొయ్యకో పోదాం అనుకుంటది. మూడు పాటల కాడ పోయి నిలబడుతుంది. అమ్మాయికున్న ఏమో మెల్లకల్లాయే, ఆ సూర్యకిరణాలు వస్తాయి, అమ్మాయి కంట్ల పడతాయి. ఆ కంట్ల పడ్డప్పుడు ఆమె కళ్ళకెళ్ళి నీళ్లు కారుతుంటాయి. నీళ్లు కారుతుంటే ఒకసారి కన్ను మూస్తుంటది, ఒకసారి తెరుస్తుంటది. ఇక గట్లకెళ్ళి ఇక గీనాసుడు దుడ్డగాడు పోతుంటాడు. ఆడు చూస్తాడు, ఆహా ఇది నన్నే చూసి కన్ను కొడుతుంది అనుకుంటాడు. ఇక దాని కూడా పోతారా, నీళ్ళు తాగడు నిద్రపోడు.
ఇక నీళ్ళు తాగా నిద్రపోడు సన్న సున్నావులా.
ఇక సన్నగా సున్నముల పుల్లోడు అవుతాడు. ఇక ఆమె కల్వ ఎక్కడ పోతే కొయ్యి ఎక్కడ పోతే అక్కనే పోతాడు. ఇక దుడ్డిగాల కీడు తమ్మి
అరక అరక కట్టుకొని అక్కడనే పోతాడా?
అక్కడనే పోతాడు. తమ్ముడా మళ్ళా నాడు ఎత్తు భుజాలున్న పిల్లని చేసుకుంటే మరి జాకెట్లు అయితే వలిగిపోతుంది, జాకెట్లు ఇరిగ కొడుతుంది. మరి ఇయ్యాలనేమో మరి లంగకు తగ్గట్టు చీర ఉండాలి, చీరకు తగ్గట్టు జాకెట్ ఉండాలి. ఆ దినాన చీరకు ఎక్కువ అయ్యేదట, రైతుకు తక్కువ అయ్యేదట. ఈ దినాననేమో చీరకు తక్కువ అవుతున్నాయి, రైతులకి 5-6 వేలు అవుతున్నాయి. నువ్వు చేసే సంసారానికి నీ పిల్లానికి రైతులకైతే మల్లయ్యా చేతులు కూడా ఉంటే కుండలు వలిగిపోతాయి, బిందెలు సొట్టలు పడతాయి.
ఆ,
అట ఇల్లున్న పిల్లని పెళ్లి చేసుకుంటే, అటలు ఇల్లున్న పిల్లని పెళ్లి చేసుకుంటే ఇంటికి పొద్దు పొద్దుగానే ఒక గాజులు ఆయన పోతుంటాడు, గాజులు అనుకుంటూ పోతాడు.
ఆ, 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 ఆ.
పోయే ఇక రా అంటావు, గాజులు పెట్టించుకుంటావు. ఓటి పెట్టా ఓటి ఓను, ఓటి పెట్టా ఓటి ఓను, ఓటి పెట్టా పెట్టు ఓటి ఓను. నువ్వు పెట్టుకునేటి ఏమో 5 రూపాయల గాజులు, ఆడ వలిగిపోయేటి ఏమో 10 రూపాయల గాజులు. ఈ గాజులు ఆయన ఊరవతలు పోయినాక ముల్లే చూసుకుంటే ఎక్కించిన గాజుల కంటే పలికిన గాజులు ఎక్కువ ఉన్నాయి అంటాడు. దీనికి ఎల్లం ఎండి గాజులు రాని అని పచ్చని చెట్టు మీద శాపన పెడతారా, నీ ప్రాణం భయం ఉంటది.
అది కూడా బాగాలేదమ్మా, అది కూడా బాగాలేదు.
ఇక ఊసరు ఉన్న పిల్లని పెళ్లి చేసుకుంటే మల్లన్న ఇగాల నిన్నిగాలనేమో లంగ మీద చీరలు ఆయే, నైటీలు అయినాయి నిన్నిగాల, అప్పుడేమో లంగ మీద చీరలు ఆయే.
ఆ, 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 ఆ,
ఇక పొద్దు మీకేమో కోరి చీర కట్టుకున్నప్పుడు సింగులు ముందరుకుంటాయి, మళ్ళీ తెల్లారంగా లేస్తారు కల్లా సింగులు వెనక పోతాయి.
ఆ,
ఇక ఆమె బయటకు వచ్చి ఆకిలు నొక్కుతుంటే ఇక గిసొంటి అమలక్కలు చూస్తారు, ఓ ఇది చూడు మళ్ళా అందరి పిల్లలేమో ముందరకి సింగులు పోస్తే మళ్ళా ఈ పిల్లలు చూడు వెనక సింగులు పోసింది అంటారా.
ఆ. అది కూడా బాగాలేదమ్మా.
బాగుండదు తమ్మి.
ఆ.
ఇక నాలుగు మచ్చున్నారు పిల్లని పెళ్లి చేసుకుంటే ఆమె నువ్వు ఆమె తోటి ఎప్పుడైనా పెట్టుకోక పెట్టుకోక పంచాయి పెట్టుకుంటే నువ్వు బండి ఎక్కి పోతుంటే నీకు.